అండ్ ఆక్టోపస్ టీమ్స్, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ విభ- విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది.
ప్రసాద్ గారు కొద్దిగా ఫోన్.
నువ్వు ఫోన్ వెనక్కి పెట్టు.
మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున హతం కాబడిన అండ్ లేదా ఎన్కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది.
అన్న అన్న
వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే major achievement of A P police ఈరోజు మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది.
ఎక్కడ ఈయన అడ్డొస్తున్నా.
అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్లో కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను పట్టుకున్నాం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను, ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే తొమ్మిది మంది protection team, Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మిగిలిన పంతొమ్మిది మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్ ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. For that I congratulate Gannavaram sub division team and team of Krishna district. And మరీ ముఖ్యంగా డీజీపీ గారి ఆధ్వర్యంలో ఇప్పటికప్పుడు డిఫరెంట్ ఇంటెలిజెన్స్ డీజీ గారు, అదేవిధంగా law and order additional D G గారు అందరూ కూడా దీన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆక్టోపస్ టీం ముందు నుండి ఈ ఆపరేషన్ అనేది under guidance of district police వాళ్ళు కూడా చేయడం జరిగింది. బాగా చేశారు, మంచి ఆపరేషన్. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రెస్ మీట్ ఏదైతే ఉంటుందో tomorrow we'll give.
Sir, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది సార్?
ఎన్ని వాళ్ళ నుంచి ఉన్నారు యాజ్ ఆఫ్ now ఇది అదే అంటున్నానండి, detailed press meet we'll give tomorrow.
ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
Sir, Weapons ఏమన్నది?
Weapons are there, weapons are there. వచ్చిన వాళ్ళు will majority these people are from Chhattisgarh. ఇంకా వాళ్ళతో పట్టుకుని గంటల వ్యవధి కూడా అవ్వట్లేదు కాబట్టి మేము మాట్లాడాల్సింది ఉంది. మాట్లాడిన తర్వాత వాళ్ళ డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ పేర్లు, majority of these people are from Chhattisgarh, ఎన్ని రోజులు, ఎవరు, ఏంటి, ఎట్లా వచ్చారు, ఏ రూట్ గుండా వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారో, బస్సులో వచ్చారు, ఏంటన్నది మేము డీటెయిల్డ్ ప్రెస్ మీట్ అనేది రేపు కండక్ట్ చేస్తాం.
ఇరవై ఎనిమిది మందిలో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
Twenty one are women, rest are men.
Phone వెనక్కి తీసుకోండి.
ఇరవై ఒక్క మంది ఆడవాళ్ళు ఉన్నారు, అదే మగవాళ్ళు ఏడుగురు ఉండడం జరిగింది.
బిల్డింగ్ యజమానితో మాట్లాడారు సార్ ఇక్కడ?
అందరితో మాట్లాడతామండి, మాట్లాడటానికి మాకు టైం ఇస్తే
సార్ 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 ఛత్తీస్గఢ్ వాళ్ళతో పాటు ఏ రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు మిగిలిన వాళ్ళు?
అదే అండి, that we have to get into interrogation. వాళ్ళతో కూర్చుని ఓపికగా మాట్లాడితే వాళ్ళ సొంత ఊరు ఎక్కడ, అది ఏ రాష్ట్రం కిందకు వస్తుంది ఏంటి తెలుసు.
మామిడి మా ఉండండి ఒక నిమిషం.
అంటే సార్, ఇందులో ఇందులో సానుభూతి ప- సా-
మామిడి మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ సార్ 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 మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్.
వన్ బై వన్ ఇలా వద్దామండి ఒకసారి. ఆ.